ఏసుక్రీస్తునామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం మతేసు వార్త ఏడో అధ్యాయము ఏడో వచనము అడుగుడి మీ గీయబడును వెదకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును ఈ వాగ్దానంలో ఈ మాట చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటారా అండి దేవుడు అడిగితే ఇస్తానంటున్నాడు మీకు ఏది కావాలన్నా కూడా దేవుని సన్నిధిలో అడుగుడి మీకు ఇచ్చేదని అంటున్నాడు కానీ చాలాసార్లు దేవుని అడగ అడగకుండానే బాధపడుతుంటాం కదా చాలాసార్లు దేవుని అడగకుండా మనుషులను అడుగుతుంటారు మనుషుల మీద ఆనుకుంటుంటారు కానీ దేవుడు అయితే ఉన్నాడు అడుగుడి ఇచ్చదను వెదకుడి దొరుకును తట్టుడి తీయడును అంటున్నాడు అంటే మీరు ఏది అడగాలనుకుంటున్నా కూడా అంటే అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే చిన్న అవసరతైనా పెద్ద అవసరతైనా ఏదైనా కూడా నువ్వు దేవుడి సన్నిధికి వెళ్ళి అడిగితే దేవుడు దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు మరి నువ్వు అడగడానికి దేవుని సన్నిధిలో ఇష్టపడుతున్నావా దేవుని సన్నిధిలోకి నీ అవసరత ఏదుందో ప్రతిదానికి జవాబు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడండి మరి నీ జీవితంలో ఏది కావాలన్నా కూడా నువ్వు ఖచ్చితంగా దేవుడిని అడగాలి నా ఎందు మీరు మీ ఎందు నా మాటలు నిలిచినీడాల మీకు ఏది ఇష్టం అడగమని దేవుని వాక్యం చెప్తుందండి నువ్వు దేవుని ఎందు నిలబడి ఏది అడిగినా కూడా దేవుడు ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు అది చదువా ఉద్యోగమా వ్యవసాయమా దేనికి సంబంధించిన వాడు అడుగు అడగాలనుకుంటున్నావో ఆ దేవుడిని ఖచ్చితంగా నిరభ్యంతరంగా మీరు అడగవచ్చండి నిరభ్యంతరంగా మీరు అడిగినట్లయితే దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు మరి నిజీవితంలో ఏదైనా కాల్సి ఉందో ఎవరిని అడగాలి నేను ఎవరి మీద నేను ఎవరు ఎవరిని అడిగితే నాకు ఇస్తారు అని ఎంతగాని హృదయంలో విచారిస్తున్నావేమో కానీ దేవుడు మనకి ఎవ్వరి మాట చెప్పేవాళ్ళు ఉండరండి ఖచ్చితంగా దేవుడు నిరభ్యంతరంగా చెప్తున్నాడు నేను కొంతమందికే ఇస్తాను నేను చెప్పడం లేదు దేవుడు మీరు కొన్ని అడగండి నేను ఇస్తానని దేవుడు చెప్పడం లేదు అన్నీ ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన మన కోసం అన్నీ సిద్ధపాటు చేశాడు నీకోసం అన్నీ దాచి ఉంచాడండి అయితే నువ్వు తీసుకోవాలంటే దేవుని దగ్గర నుంచి నీకు ఏదైతే నువ్వు కావాలనుకుంటున్నావో నీకు అవసరం నీ యొక్క అవసరతలన్నీ దేవునికి తెలుసు నీకేం అవసరమో దేవునికి తెలుసు ఆ అవసరతలన్నింటినీ నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఆయన ఇవ్వడానికి ప్రతి నిమిషం నీ కోసం సిద్ధంగా ఉన్నాడండి మీలో ఏ మనుషుడైనా చెడ్డవాడేయండి దేవు కుమారుడు రొట్టినడితే రాత్రినివ్వరు చేపనైతే చేపను అడిగితే పామునిచ్చే వరంగా ఉండదు మనం చెడ్డవరమైనప్పటికీ కూడా మనము మన పిల్లలకి మంచి ఈవులను ఇవ్వడానికి ఇష్టపడతాం మరి మన పరలోకపు తండనటువంటి ఏసయ్య నువ్వు ఏదైతే అడుగుతున్నావో దాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు మరి ఉదయ కాల్సం మరి నీ అవసరత ఏదైతే ఉందో నువ్వు దేని గురించి అయితే అడగాలనుకుంటున్నావు ఎవరిని అడగాలను అనుకుంటున్నావు ఎవరిని అడిగితే నేను పొందుకోగలని విచారిస్తున్నావేమో కానీ దేవుని సన్నిధికి వచ్చి అడిగినట్లయితే దేవుడు నీ జీవితంలో నీకు ఏది కావాలో అది ఇవ్వడానికి ప్ర ప్రతిదీ ఇవ్వడానికి ఆయన భూ సంబంధమైన పర సంబంధమైనదని కూడా ప్రతి ఆశీర్వాదాన్ని నీ కొరకు దాచించాడు కాబట్టి నువ్వు అడగడానికి సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు నీ కొరకు దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక ఆ మెయిన్